గడిచిన కొన్ని రోజులుగా మనం చూస్తా ఉన్నాం నకిలీ మద్యం కుంభకోణం, ఎన్ బ్రాండ్ సారా, నారావారి సారా ఏ స్థాయిలో అంటే ఇప్పటికే 5,280 కోట్ల రూపాయలకు సంబంధించిన అమ్మకాలు జరిగినాయి. 48 కోట్ల కేసులు, వాటర్ బాటిల్స్ మొత్తం నూట అంటే ఈ లిక్కర్ పాలసీ, కొత్త లిక్కర్ పాలసీ వచ్చినప్పటి నుంచి 111 కోట్ల రూపాయల వాటర్ బాటిల్స్ సేల్ అయితే అందులో 48 కోట్ల రూపాయల క్వార్టర్ బాటిల్స్, 48 కోట్ల quarter bottles which accounts to into 110 రూపాయలు కొడితే 5,280 కోట్ల రూపాయలు. అంటే కేవలం సంవత్సరం రోజుల్లో ప్రజల ప్రాణాల మీద ఏమాత్రం శ్రద్ధ లేకుండా మీ ఎన్ బ్రాండ్ సారా, నారావారి సారాను, కల్తీ మద్యాన్ని ప్రజలకు అందించి 5,200.